Allu Arjun unstoppable షోలో సందడి చేసిన సంగతి తెలిసిందే. బాలయ్యతో కలిసి బన్నీ పెట్టిన ముచ్చట్లు అందరినీ ఆకట్టుకున్నాయి. అన్స్టాపబుల్ నాలుగో సీజన్లో నాలుగో ఎపిసోడ్గా బన్నీ వచ్చాడు. Part 1 episode already blockbuster అయింది. ఇక ఇప్పుడు రెండో పార్ట్ కూడా రాబోతుంది. ఫస్ట్ పార్ట్లో బన్నీ మదర్ నిర్మల గారు వచ్చారు. ఇక ఈ రెండో పార్ట్లో బన్నీ పిల్లలు అయాన్, అర్హాల బ్లాక్ హైలైట్ అయ్యేలా ఉంది. బాలయ్య అయితే అర్హ, అయాన్ని చూసి ముచ్చట పడిపోయాడనిపిస్తుంది. అయితే సెకండ్ పార్ట్కి సంబంధించిన ప్రోమోని రీసెంట్గానే రిలీజ్ చేశారు. బన్నీ తన పిల్లలిద్దరికీ తెలుగు నేర్పిస్తున్నాడనే విషయం అందరికీ తెలిసిందే. అర్హ, అయాన్లకు తెలుగు చదవడం నేర్పించడంలో బన్నీ ప్రత్యేక శ్రద్ధ వహించినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. పిల్లలకు మాతృభాష రావాల్సిందే అని పట్టుబట్టినట్టుగా ఉన్నాడు. అందుకే అర్హ ఇంత సరళంగా, అనర్గళంగా తెలుగు పద్యాన్ని చదివేసింది. అది కూడా 10వ తరగతిలో ఉండే అటజనిగాంచే పద్యం చిటికలో అలా వినిపించింది. అర్హ తెలుగులో అలా పద్యాన్ని చెప్పడం చూసి బాలయ్య అయితే మురిసిపోయారు. తెలుగు ఇంకా 10 కాలాల పాటు చల్లగా ఉంటుందని అర్హాను చూస్తే అర్థమవుతుందంటూ బాలయ్య ముచ్చటపడ్డాడు. ఇలా పిల్లలకు తెలుగు నేర్పిస్తూ పెంచిన బన్నీ పట్ల సోషల్ మీడియాలో ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఇప్పుడున్న పిల్లలకు కొంతమంది స్టార్ హీరోలకు కూడా తెలుగు చదవడం రాయడం రాదని, కొంతమంది స్టార్ కిడ్స్కి అయితే కనీసం తెలుగులో మాట్లాడడం కూడా రాదని అంటున్నారు నెటిజన్లు. ఇప్పుడున్న ఇలాంటి జనరేషన్లో ఒక స్టార్ హీరో తన పిల్లలకు తెలుగు విలువను చెప్పి పెంచుతున్నాడంటూ బన్నీ మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. అర్హ, అయాన్లతో బన్నీకి వీలైనంత ఎక్కువ టైం గడుపుతుంటాడు. బన్నీకి పిల్లలంటే ఎంత ఇష్టమో స్నేహారెడ్డి షేర్ చేసే వీడియోలు చూస్తే అర్థమవుతుంటుంది. మరి ముఖ్యంగా అర్హతో బన్నీ చేసే అల్లరి ఆటలు నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాయి. ఈ వీడియోలో బన్నీ కూతురు చెప్పిన ఆ పద్యాన్ని మీరు కూడా చూసేయండి.
నీకు తెలుగు వచ్చామ్మా?
తెలుగు వచ్చా?
అట్టజని కాంచ భూమి సురుడంబర చుంబిర సరస జరి పటల ముహుర్ ముహుర్ లుటంగ తపంగ తరంగ నిస్పనాస్ఫుట నానకూల పరిపుల్ల కలాపి కలాపజాలము తేను ఘటక చరిత్ర కల కంపిత సాలము సీత శైలము.
వా. తెలుగు చల్లగా 4 కాలాల పాటు హాయిగా ఈ భూమి మీద బతుకుంటుంది అనిపిస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మన Cinema kaburlu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share. Thanks for watching.